ఉగ్రవాదులు దొరికిన తర్వాత ఖననం చేయడం కరెక్ట్ కాదు. హిందూ పద్ధతిలో క్రిమేషన్ చేయాలి, దహనం చేయాలి. దహనం చేస్తే ఆటోమేటిక్గా వీళ్ళలో సగం భయపడతారు అంటూ మన మేజర్ జనరల్ నారాయణ గారు అయితే చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. వాడి పద్ధతిలో మనం చేయాల్సిన అవసరం ఏంటి? మన పద్ధతిలో మనం చేద్దాం. వాడి పద్ధతిలో వాడు వచ్చి మన వాళ్ళని చంపితే మళ్ళీ వాడిని మనం చంపిన తర్వాత వాడి పద్ధతిలో మనం అన్ని చేయాలా? అంత అవసరం మనకేమొచ్చింది? ఇది నయా భారతదేశం, ఆనాటి భారతదేశం కాదు, నయా భారతదేశం. కాబట్టి మనం ఎక్కడికక్కడ ఎవడిని వాడిని కీలు కీలు విరిచేయడం మాత్రమే కాదు, వాళ్ళ ఆత్మాభిమానం మీద కూడా దెబ్బ కొట్టాలి. వాడేమైనా ఇక్కడ సేవ చేయడానికి వచ్చాడా? దేశ సేవకు వచ్చాడా? లేకపోతే ఇక్కడ పనిచేసి మన దేశాన్ని ఏమైనా ఆర్థికంగా బలోపేతం చేస్తున్నాడా వాడి పద్ధతిలో ఖననం చేయడానికి అని మేజర్ జనరల్ నారాయణ గారు అయితే దుమ్ము దులిపేశారు. వాడిని ఖననం చేయొద్దు, మన పద్ధతిలో దహనం చేయండి, సగానికి సగం మంది భయపడిపోతారు. అమ్మో మేము దొరికితే వాళ్ళు దహనం చేస్తారు, దహనం చేస్తే మేము స్వర్గానికి వెళ్ళము అనేది వాళ్ళ భయం అంట. ఆ భయాన్ని మనం కల్పిద్దాం, తప్పేముంది ఆయన అన్న దాంట్లో?